హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని, మీ కోరిన కోరికలని బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏంటి అంటే కనుక ఏం చెప్పబోతున్నారంటే, Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా. బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ మోసపోతున్నావు తల్లి, రేపు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నీ ఇంట్లో దొంగతనం జరగబోతుంది. మేలుకో, జాగ్రత్త పడు తల్లి, అన్యాయం అయిపోతున్నావు, జాగ్రత్త. అయినా ఇంత గుడ్డిగా ఎలా నమ్మావు తల్లి? నీ చుట్టూనే ఉంటూ నీతోనే ఉండి నిన్ను నట్టేట్ల ముంచాలని చూస్తున్నారు కదమ్మా. నిన్ను నమ్మించి నిలువెల్లా కూడా ముంచేయాలని చూస్తున్నారు తల్లి. అసలు వారి గురించి నువ్వు ఎప్పుడే తెలుసుకోవాలి, వారి నుంచి నువ్వు ఇప్పుడే బయటపడి తీరాలి. లేకపోతే ప్రమాదంలో చిక్కుకుపోతావు, కష్టాల్లో కూరుకుపోతావు, బ్రతికినంత కాలం కూడా కన్నీళ్లతో బ్రతకాల్సి వస్తుంది తల్లి. నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా నిన్ను చూసి నువ్వు అసహించుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ. వారెవరో, ఆ దొంగలు ఎవరో, ఆ మోసగాళ్ళు ఎవరో నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను తల్లి. ఒక రెండు నిమిషాలు నా మాట విన్నావు అంటే నీకు అంత పూర్తిగా అర్థమవుతుందమ్మా. ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు వారెవరో కనిపెట్టి నేను నీకు చెబుతాను, నీ ముందు వారిని నిలబెడతాను తల్లి. ఈ సాయి మాటతో తో తోసిముచ్చకుండా ఒక రెండు నిమిషాలు విన్నావు అంటే, నీ సాయి మాట మీద నమ్మకంతో ఒక రెండు నిమిషాలు విన్నావు అంటే నీకు మొత్తం అర్థమవుతుంది తల్లి. వాళ్ళ సాక్ష్యాలతో సహా నీ ముందు నిలబెడతాను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. చాలా బలమైన సందేశంతో వచ్చారు ఈరోజు, తప్పకుండా తెలుసుకొని తీరాలి. బాబాగారు ఇంత గట్టిగా పదే పదే దృఢంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా మనం తెలుసుకొని తీరాలి అనే ఉద్దేశంతో అని సంకల్పంతో మనకు ఇంతలా చెప్తున్నారు. కాబట్టి బాబాగారు ఈ సందేశం ఏంటో తప్పకుండా విని తీరాలి. బాబాగారి సందేశం వినబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. మీరు ఇలా వీడియోను లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో షేర్ అవుతుంది. కాబట్టి వీడియోను లైక్ చేయండి ప్లీజ్. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, జాగ్రత్త తల్లి, జాగ్రత్త అని మరీ మరీ హెచ్చరిస్తున్నారు బాబాగారు. ఇలా ఎందుకు చెబుతున్నారు అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే బిడ్డ. నేను ఒక సందేశం చెప్తాను, ఒక కథ చెప్తాను, ఎందుకంటే అది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి. నీకు ఎందుకు ఇలా చెప్తున్నానన్నది ఆ కరణ ఆఖరి దాకా విను బిడ్డ అని అంటున్నారండి. ఆఖరణ చెప్తాను అని. రామాపురం అనే ఒక ఊరిలో సాంబా అనే యువకుడు ఉండేవాడు. నాన్న వాళ్ళు ఎవరూ లేరు. అయితే తను రాము అనే ఒక కుక్కను పెంచుకునేవాడు. దాంతోపాటు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతికేవాడు. అలా ఒకరోజు తన కుక్కతో రామాపురం నుండి బయలుదేరి గంగాపురం చేరేసరికి చాలా సమయం పడుతుంది. చాలా చీకటి పడుతుంది. అబ్బా, రోజేంటి మరి ఇంత చీకటిగా ఉంది? ఈ ఊళ్ళో ఎటు చూసినా ఎవరు కనబడడం లేదు. ఒక పక్కేమో ఆకలి చంపేస్తుంది, మరో పక్క దాహం వేస్తుంది. ఎవరైనా మంచినీళ్ళు దొరుకుతాయేమో చూస్తాను అని సాంబా వీధుల వెంట తిరగసాగాడు. అయితే వీధులన్నీ నిర్జీవంగా ఉన్నాయి. ఒక్క మనిషి కూడా కనబడటం లేదు. ఎక్కడ చడి చప్పుడు లేదు, అలికిడి లేదు. ఇదేంటి ఈ ఊరు ఇలా ఉంది? అది కూడా ఇంత త్వరగా చీకటి పడగానే ఇలా ఒక మనిషి కూడా కనబడకుండా పోయారు అని ఆలోచిస్తున్నాడు సాంబ. ఇక ఇళ్ళ తలుపులన్నీ కూడా మూసి ఉంటాయి. ఇందులో అతనికి కొంచెం దూరంగా ఒక ఇంట్లో దీపపు వెలుతురు కనిపించడం చూసి అక్కడ ఆ ఇంట్లో ఎవరో మనుషులు ఉన్నట్టున్నారు, నాకు కూడా దాహం వేస్తుంది కదా, వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదైనా తినడానికి పెట్టగలరేమో చూస్తాను అని వేగంగా ఆ ఇంటికి గుమ్మం ముందుకు వెళ్ళి తలుపు కొడతాడు. అలా తలుపు తట్టబోయి ఆగుతాడు సాంబ. అయితే ఇంతలో అతడికి లోపల నుంచి ఏవన్నా మాటలు వినబడడంతో తక్కున ఆగిపోయి వెంటనే ఆ తలుపు సందుల నుండి లోపలికి చూస్తాడు. లోపల మసక వెలుగులో కొంత దాకా దుప్పటి కప్పుకున్న ఇద్దరు మనుషులు ఎదురెదురుగా కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే దాంతో సాంబ బయట నుంచి వారిని ఇలా పిలుస్తాడు. అయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా? నాకు చాలా దాహంగా ఉందయ్యా, కొన్ని నీళ్లు ఉంటే ఇప్పిస్తారా? కాసని మంచినీళ్ళు ఉంటే ఇప్పించండి అయ్యా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని సాంబ దీనంగా అడుగుతాడు. అయితే వెంటనే లోపల వాళ్ళు ఈ మాటలేవి విననట్టుగా పడుకొని నిండా దుప్పటి కప్పుకుంటారు సాంబ మాటలు వినగానే. అది తలుపు సందులో నుంచి చూస్తున్న సాంబ ఇలా అనుకుంటాడు, చాలా విచిత్రంగా ఉందే, అప్పుడే ఈ గ్రామస్తులందరూ తమ తలుపులను మూసేసి పడుకుంటున్నారు. అది కూడా ఇంత తొందరగా. ఎవరు వచ్చి పిలిచినా పలకటం లేదు. ఏంటి అంటే ఈ ఊరి వాళ్లకు చీకటి అంటే ఏదో భయంలాగా ఉంది. ఎందుకు వీళ్ళు చాలా భయపడినట్టున్నారు, అందుకే ఇంత తొందరగా తలుపులన్నీ మూసేసి పడుకుంటున్నారు, అందుకే ఇంత త్వరగా నిద్రపోతున్నారు. సరే, మరో ఇంటికి వెళ్ళి చూద్దాం. మనుషులు ఎవరూ లేకుండా ఉన్న నిర్జీవలంగా ఉన్న ఆ వీధుల ఉండా తన కుక్కతో ముందుకు సాగాడు సాంబ. అలా వెళ్తూ వెళ్తూ ఒక దేవాలయాన్ని చేరుకుంటాడు. ఆ దేవాలయం బయట మంటపంలో ఒక ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నట్టు చీకట్లో లీనగా కనిపిస్తుంటాయి. అది చూసిన సాంబ, ఏంటో ఈ ఊరంతా చాలా విచిత్రంగా ఉంది, ఈ సమయంలో ఈ దేవాలయం మంటపంలో వీళ్ళేం చేస్తున్నారు? సర్లే నాకెందుకు, కానీ తాగడానికి కాసిని మంచిళ్ళు ఏమైనా వాళ్ళ దగ్గర దొరుకుతాయేమో వీళ్ళని అడిగి చూద్దాం అని సాంబ చాలా ఆశగా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. కానీ అక్కడ కూర్చున్న వాళ్ళని చూసి ఎందుకో కానీ సాంబ కుక్క రాము వాళ్ళను చూసి గుర్రమంటుంది. వాళ్ళని చూసి మరగడం మొదలు పెడుతుంది. వాళ్ళ ముగ్గురులో ఒకడు ఏదో ఒక మందు తాగుతూ ఉంటాడు. అందులో దమ్ము కొట్టేవాడు చూసి, ఎవడ్రా నువ్వు ఈ సమయంలో ఇక్కడికి వచ్చావు ఏంటి, ఈ ఇంటికి వచ్చా వచ్చావా ఏంటి, అసలు ఈ ఈ సంగతి నీకు తెలియదు అనుకుంటాను అని అంటాడు. దాంతో సాంబ, అయ్యా నేను పక్క ఊరు నుంచి వచ్చానయ్యా, మధ్యలో చాలా దాహం వేసి ఇక్కడ ఎక్కడైనా మంచినీళ్ళు దొరుకుతాయేమోనని ఇక్కడికి వచ్చాను, కాస్త మంచినీళ్ళు ఉంటే ఇప్పించండి అయ్యా, తర్వాత తీరిగ్గా అన్ని విషయాలు మీకు చెప్తాను, గొంతు తడారిపోతుంది అని అంటాడు సాంబ. అయితే దానికి ఈ వ్యక్తి గట్టిగా చిరాకు పడుతూ కసురుతో, మంచినీళ్ళ మా దగ్గర ఎక్కడి, మాకు అసలు మంచినీళ్ళు ఎలా ఉంటాయో కూడా తెలియదు, మేము మంచినీళ్ళును ఎప్పుడూ తాగలేదు, మేము ఎప్పుడు సారాయినే తాగుతాం, నువ్వు కూడా దాహంగా ఉందని చెప్తున్నావు కదా కాబట్టి ఇదిగో ఈ సారాయిని తీసుకో, తీసుకొని నీ దాహం తీర్చుకో, తీసుకొని నీ గొంతు తడి చేసుకో అని అంటాడు అతడు. అయితే వాళ్ళ వాలకం చూసి ఏదో తేడాగా ఉందని అనిపించింది సాంబకి. సాంబ తనలో తాను ఇలా అనుకుంటాడు, ఇదేంటి ఇక్కడ గుడి మండపంలో కూర్చొని ఉంటే ఏదో భక్తుడు అనుకున్నాను, కానీ వీళ్ళని చూస్తుంటే ఒట్టి తాగుబోతుల్లాగా ఉన్నారు, అందుకే నా రాము వీళ్ళని చూసి మురిగింది, అందుకే వీళ్ళని కరవబోయింది, సరే ఎందుకైనా మంచిది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది అని సాంబా వాళ్ళకి జవాబు చెప్పకుండా అక్కడి నుండి కదిలి వెళ్ళి అలా ఆకలితోనూ దప్పికతోనూ ఎక్కడో పడుకొని నిద్రపోతాడు. ఆ రాత్రి ఇక అలా గడిచిపోతుంది. అతడు నిద్ర లేచేసరికి రాత్రి జరిగిన దానికి భిన్నంగా ఉంది ఊర్లో. ఉదయాన్నే ఊరంతా చాలా ఉత్సాహంగా ఉంది. జనాలు కలకలంగా తిరుగుతున్నారు. జనాలు గుంపులు గుంపులుగా ఎక్కడికో వెళ్తున్నారు. అది చూసి సాంబా, అదేంటది, రాత్రి ఈ ఊర్లో ఒక్క మనిషి కూడా కనబడలేదు, ఇప్పుడు లేచి చూస్తే ఊరంతా చాలా సందడిగా కనిపిస్తుంది, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నట్టు అని అడగా వెళ్ళే వారిలో ఒకరిని ఇలా అడుగుతాడు, ఇదిగో మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, మీరంతా ఎక్కడికి వెళ్తున్నారండి, అసలు ఏం జరిగింది, అందరూ గుంపు గుంపుగా ఎందుకు వెళ్తున్నారు, ఏదైనా జరగరానిది ఏదైనా జరిగిందా, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగిందా అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి, అదేంటి నీకు తెలియదా, చూస్తే నువ్వు ఈ ఊరికి కొత్తవాడిలా ఉన్నావు, ఈరోజు శుక్రవారం కదా, మాకు స్వామి దర్శనం దొరుకుతుంది, అందుకే ఊరోళ్ళంతా కూడా పొద్దున్నే బయలుదేరుతాం. స్వామి అంటే దేవాలయంలో ఉన్న దేవుడి వద్దకే కదా మీరందరూ వెళ్తున్నారు అని అంటాడు సాంబ. దాంతో ఆ వ్యక్తి కాదు కాదు, నేను చెప్పేది ఎన్నో మహిమలున్న స్వామీజీ గురించి. నాలుగు వారాల క్రితం ఒక యోగి తన శిష్యులతో మా ఊరికి వచ్చారు. అతను అలాంటి ఇలాంటి యోగి కాదు, సప్తలోక సంచారి, త్రికాలవేది అని స్వామీజీ గురించి ఆ వ్యక్తి గొప్పగా చెప్తూ ఉంటే ఆయన మహిమలు విన్న సాంబకి ఆ స్వామీజీని చూసి అతడు చెప్తున్నది నిజమో కాదో తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది. మీరు చెప్పేది వింటుంటే ఆ స్వామీజీ చాలా మహిమగలవాడు అని నాకు అనిపిస్తుంది. ఇంతకీ ఆ స్వామీజీ ఎక్కడుంటాడో నాకు చెప్పగలరా అంటాడు సాంబ. ఆయన ఈ ఊరి చివర ఉండే మర్రి చెట్టు కింద పీఠం వేసుకొని కూర్చున్నారు. శుక్రవారం తప్ప మిగతా రోజుల యోగ సమాధిలోనే ఉంటాడు. ఆయన శుక్రవారం రోజు మాత్రమే ఆయన మా ఊరి ప్రజలకు దర్శనం ఇవ్వడానికి యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడు. మేమంతా ఆ రోజు ఆయనని దర్శనం చేసుకొని ఆయన పాదధూళి తీసుకొని మా కోరికలు ఆయనకి చెప్పుకుంటాం. ఆ కోరికలు ఎప్పుడు తీరుతాయి, ఎలా తీరుతాయి అనేది కూడా ఆయన దేవతల్ని సంప్రదించి కానీ మాకు చెప్పడు. అంటే దేవతలతో నేరుగా మాట్లాడతాడు. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప శక్తులున్న వ్యక్తి. మేము ఏది అడిగినా కానీ ఆయన దేవతలను అడిగి వాళ్ళ మాట ఏదైతే ఉందో ఆ మాటను మాకు తీసుకొచ్చి చెప్తాడు. అంత గొప్ప వ్యక్తి ఈ స్వామీజీ అని అంటాడు ఆ వ్యక్తి. ఇదంతా వింటున్న సాంబకి ఎందుకో నమ్మశక్యం కాలేదు. దాంతో సాంబ ఇలా అంటాడు, అంతా బాగానే ఉందండి. ఈ ఊళ్ళో వాళ్ళు చీకటి పడి పడకుండానే తలుపులు వేసేసుకుంటున్నారు. ఎందుకో రాత్రి నేను ఎవరు తలుపు తట్టినా తీయటం లేదు. దానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా అని అడుగుతాడు సాంబ. దాంతో ఆ వ్యక్తి, ఓ అదా, ఈ ఊర్లో దొంగల బెడద ఎక్కువగా ఉంది. వాళ్ళు రాక్షసులంతా క్రూరులు కూడా, ప్రాణాలు తీసేస్తారయ్యా. అందుకే మేము ఎవరు కూడా రాత్రి ఎవరు వచ్చి తలుపు తట్టినా కూడా తీయము అని అంటారు. అదేంటి, ఈ ఊర్లోనే స్వామీజీ ఉన్నాడు కదా, ఆయనని అడిగి వారెవరో తెలుసుకొని ఊరంతా కలిసికట్టుగా వారిని శిక్షిస్తే సరిపోతుంది కదా, వాళ్ళకి ఇలా భయపడడం ఎందుకు అని అంటాడు సాంబ. అప్పుడు ఆ వ్యక్తి ఇక దాంతో ఇలా అంటాడు, అదేం చూసావు, ఆ స్వామీజీ కూడా ఆ దొంగల్ని చూసి భయపడతాడు. ఎందుకంటే ఆ దొంగలు రావణాసురుడి జాతికి చెందినవారు, వాళ్ళతో విరోధం పెట్టుకుంటే చావు కొని తెచ్చుకున్నట్టే అని. అందుకే అని దేవతలే స్వామీజీకి చెప్పారంట. వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకు, వాళ్ళు సా వాళ్ళు క్రూరులు అని చెప్పారంట. అందుకే ఈ స్వామీజీ కూడా వాళ్ళని చూసి భయపడతారు అని అంటారు. కానీ ఆ స్వామీజీ పట్టు వదలకుండా ఆ దొంగల కోసం దేవతలతో ప్రతిరోజు గొడవ పడుతూనే ఉన్నాడట. ఏం చేద్దాం, మన అదృష్టం బాగోలేకపోతే ఆ స్వామికి మాత్రం ఏం తెలుసు, ఆయన ఏం చేస్తాడు చెప్పు అని అంటాడు ఆ వ్యక్తి. అయితే నేను కూడా చూడొచ్చా స్వామీజీని అని అంటాడు సాంబ. అందుకు ఆ వ్యక్తి, ఎందుకు చూడకూడదు, నేను అక్కడికే వెళ్తున్నాను, నాతో పాటు రా, నేను చూపిస్తానులే నేను అని చెప్పడంతో సాంబ కూడా తన కుక్కతో పాటుగా ఆ స్వామీజీని చూడడానికి బయలుదేరుతాడు. అక్కడికి చేరుకునేసరికి ఆ స్వామీజీ యోగ సమాధిలోనే ఉంటాడు. చేతిలో రుద్రాక్షమాల, పక్కనే కమండలం ఉంటాయి. ఆయన వెంట బలమైన శిష్యుడు కూడా ఉంటారు. అందరికీ మూరడేసి గంటాలు ఉంటాయి. అందరు కాషాయ వస్త్రాలు ధరించి ఉంటారు. జనం ఒక్కొక్కరే స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఏవేవో అడుగుతూ స్వామీజీ చిరునవ్వుతో సమాధానాలు చెప్పి తిరిగి మళ్ళీ కళ్ళు మూసేసుకుంటారు. ప్రతి ఒక్కరు ఏదో అడగగానే చిరునవ్వుతో సమాధానం చెప్పడం, మళ్ళీ కళ్ళు మూసుకోవడం, ఇలా చేస్తున్నారు ఆ స్వామీజీ. సాంబాతో పాటుగా వచ్చిన వ్యక్తి ఇలా అంటాడు, చూసావుగా స్వామీజీ మహిమలు, తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకొని ఆ దేవతలతో మాట్లాడి సమాధానాలు చెప్తున్నారు. నీకు కూడా ఏదైనా కావాల్సి ఉంటే వెళ్ళి అడుగు, నీ కోరిక వెంటనే తీరిపోతుంది అని ఆ వ్యక్తి చెప్పడంతో తన కుక్కతో సహా ముందుకు వెళ్ళి స్వామీజీకి దండం పెడతాడు ఈ సాంబ. కానీ అతని కుక్క స్వామీజీ శిష్యుని చూసి గుర్రుమంటుంది. కానీ వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు జపిస్తూ ఉన్నారు. స్వామీజీ కళ్ళు తెరిచి తీవ్రంగా చూస్తాడు సాంబ వైపు. ఎంతో భయపడిపోయిన సాంబ, క్షమించండి స్వామీజీ, ఇది నా కుక్కే, కానీ ఈ కుక్కకు ఏమీ తెలియదు, అది చేసిన తప్పుకి నేను కూడా క్షమాపణలు వేడుకుంటున్నాను అని అంటాడు. దాంతో స్వామీజీ శాంతించి అతడితో ఇలా అంటాడు, సరే, చూడడానికి ఈ ఊరికి కొత్తగా వచ్చినట్టున్నావు, నీకేం కావాలి నాయనా, నన్ను అడుగు, నేను ఏం కావాలని నేను అడుగుకుంటున్నావు, నన్ను అడుగు, దేనికోసం వచ్చావు నువ్వు, దానిని భక్తితో నువ్వు ఏది అడిగినా కూడా నేను నీకు సమాధానం చెప్తాను,
అడుగు నాయనా అని అంటాడు ఆ స్వామీజీ. స్వామి, నాకు పెళ్ళి చేసుకోవాలని కోరికగా ఉంది స్వామి, అది నెరవేరే మార్గం చెప్తారా అంటూ అడుగుతాడు సాంబ. ఇదేంటి నాయన, ఇంత చిన్న కోరిక కోరావు, ఇది చాలా చిన్న కోరిక కదా, అయినా పర్వాలేదులే, నీ పెళ్ళి నేనే స్వయంగా జరిపిస్తాను, ఇక నువ్వు వెళ్ళు అంటాడు స్వామీజీ.
అందరూ తమ తమ ప్రశ్నలు అడగటం పూర్తయ్యాక జనం మౌనంగా కూర్చొని ఉంటారు. స్వామీజీ మాట్లాడడానికి లేచి నిలబడి వారితో ఇలా అంటాడు. ఊళ్ళో దొంగల గురించి దేవతలతో జరిపిన చర్చలు ఉత్తయ్యాయి. దేవతలు దొంగల బారి నుండి ఈ గ్రామాన్ని కాపాడడానికి ఒప్పుకున్నారు. అయితే వచ్చే శుక్రవారం దాకా మనం ఆ దొంగలని భరించక తప్పదు. ఆ తర్వాత ఈ దొంగలు కూడా ఇక్కడ మళ్ళీ అస్సలు కనిపించరు. ఇది ఛాయల్లో కూడా కనిపించరు. మనకు మంచి రోజులు వచ్చేసినట్టే. ఇక శుక్రవారం తర్వాత నీకు మంచి మంచి రోజులు వస్తాయి. ఇదే దేవతల నిర్ణయం అని స్వామీజీ చెప్పడంతో ఊరి జనమంతా కూడా సంతోషించి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న సాంబకి ఎందుకో అనుమానం కలుగుతుంది. అతని బుర్ర చాలా చురుగ్గా పనిచేస్తుంది. తను లోపల ఇలా అనుకుంటాడు. ఏంటి ఈ స్వామీజీ మాటలు ఎందుకో నాకు నమ్మబుద్ధి కావటం లేదు. పైగా ఈయన దేవతలతో మాట్లాడి దొంగల సమస్యని పరిష్కరించడం ఏంటి? పైగా ఈయన శిష్యుని చూస్తుంటే చాలా క్రూరంగా వింతగా ఉన్నాడు. నాకు అస్సలు ఏమీ అర్థం కావటం లేదు. పైగా నమ్మబుద్ధి కూడా కావటం లేదు. ఎక్కడో తేడా కొడుతుంది. వీళ్ళందరూ కలిసి ఈ ఊరిని మోసం చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. మొత్తానికి ఇందులో ఏదో తిరకాసు ఉంది. అదేంటో తెలుసుకొని తీరాలి. ముందుగా దొంగల్ని ఎవరో కనిపెడితే సరిపోతుంది అని కాస్త దూరంలో ఉన్న పెద్ద బండరాయి చాటున సాంబ మాటు వేసి దాక్కొని ఉంటాడు. అర్ధరాత్రి కాగానే ఒక ముగ్గురు బలంగా ఉన్న వ్యక్తులు పెద్ద పెద్ద మూటలతో స్వామీజీ దగ్గరికి రావడం అతను చూస్తాడు. వీళ్ళను నేను ఎక్కడో చూసినట్టుందే, అయినా ఈ సమయంలో ఇంత పెద్ద మూటలు పట్టుకొని స్వామీజీని కలవడానికి ఎందుకు వచ్చారు అని సాంబ మెల్లగా పిల్లిలాగా కదులుతూ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు విందామని వాళ్ళ దగ్గరగా ఉన్న చెట్టు చాటుకు చేరుతాడు. అయితే దగ్గర నుంచి చూడగా అప్పుడు గుర్తొచ్చింది సాంబకి. గత రాత్రి దేవాలయంలో బయట కూర్చొని మందు తాగుతూ కనిపించింది వీళ్ళే కదా. పైగా ఈరోజు ఉదయం నేను సరిగ్గా గమనించలేకపోయానేమో, గుర్తుపట్టలేకపోయానేమో, కానీ ఆ స్వామీజీ శిష్యులు కూడా వీళ్ళే కదా. అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అని వాళ్ళను మరింత శ్రద్ధగా పరిశీలిస్తాడు సాంబ. ఇక ఆ మూటను తెచ్చిన వాళ్ళలో చూస్తూనే స్వామీజీ లేచి నన్ను కూర్చున్న పీట మీద మూత తొలగిస్తాడు. వాళ్ళు తెచ్చిన వెండి బంగారం డబ్బు ఆ పెట్టెలో వేసి తిరిగి మూత పెట్టేస్తాడు. అంటే ఇంతకాలం ఈ ఊళ్ళో దొంగల పేరుతో మోసం చేస్తున్నది ఈ స్వామీజీనే. ఇదంతా చూసిన సాంబ ఒంటికి రక్తం వేడెక్కుతుంది.
తన రక్తమంతా కొత్త కొత్తలాడిపోతుంది. కానీ తను తొందరపడితే స్వామీజీ చెప్పినట్టుగా తన పెళ్ళి వెంటనే జరిగిపోతుంది. కానీ పెళ్ళతో కాదు, వీళ్ళ చేతులతో తన్నులతో. అందుకని మెల్లిగా జారుకుంటాడు, ఊరు చేరుకుంటాడు. ఈ స్వామీజీ మోసాన్ని ఎలాగైనా బయట పెట్టాలి. కానీ ఊరంతా ఎంతో భక్తితో నమ్మి ఈ స్వామిని పూజిస్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళి ఈ స్వామి దొంగ అని అంటే ఈ ఊరి వాళ్ళు నమ్మరు సరికదా, పైగా నన్నే పట్టుకొని చితక బాదుతారు, పైగా నన్ను చావు కట్టేస్తారు, వీళ్ళ చేతుల్లో నేను చావాల్సి వస్తుంది. అందుచేత ఏ ప్రజల అమాయకత్వాన్ని అయితే అతను ఆసరాగా చేసుకొని వారిని మోసం చేయాలని అనుకున్నాడో అదే అమాయకత్వాన్ని ఆధారంగా చేసుకొని బయట పెట్టాలి ఈ స్వామీజీ బండారం అని నిశ్చయించుకొని మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలోని ఒక ఇంటి ముందుకు వెళ్ళి ఇలా అంటాడు సాంబా, ఈరోజు స్వామిని చూడడానికి హిమాలయ నుండి ఎందరో యోగులు జోగులు వస్తున్నారట. వారి కోసం పందిళ్ళు విశేషంగా వేయాలని స్వామీజీ ఆజ్ఞ. అందుచేత మీరంతా పలుగు పారలు చేత పట్టుకొని మీరంతా వెంటనే బయలుదేరండి, ఆలస్యం చేస్తే స్వామీజీకి ఆగ్రహం వస్తుంది అని ఒక పుకారు పుట్టించి ఊరంతా కూడా ప్రచారం చేస్తాడు సాంబ. ఇక దాంతో గ్రామ ప్రజలు పలుగులు, పారలు, గడ్డపారలు అన్నీ తీసుకొని అక్కడి నుండి స్వామీజీ వద్దకు బయలుదేరి వెళ్తారు. ఊరు ఊరంతా ఒక్కసారిగా బయలుదేరి తన వద్దకు రావడం గమనించిన స్వామీజీ తన శిష్యుడితో ఇలా అంటాడు, ఏంటి ఈ ఊరి వాళ్ళంతా ఒకసారిగా చాలా ఆవేశంగా మన మీదకి కట్టకట్టుకొని వస్తున్నారు, అసలు ఏమై ఉంటుంది అని వణుకుతున్న స్వరంతో శిష్యులని అడుగుతాడు గురూజీ. అప్పుడు ఆ శిష్యుల్లో ఒకడు ఉండి ఇలా అంటాడు, స్వామీజీ వాళ్ళతో పాటు ఒకడు నిన్న కుక్కతో పాటు వచ్చి మన దగ్గరకు వచ్చాడు కదా, అతను ఇంతకు ముందు ఆ దేవాలయం ముందు మా ముగ్గురిని చూశాడు. వాడే ఈ ఊరి జనాలకు అందరికీ కూడా ఏదో చెప్పి తీసుకొస్తున్నట్టున్నాడు, వారే ఏదో రెచ్చగొట్టి ఏదో చేసేలాగా ఉన్నాడు అని అంటాడు ఆ శిష్యుడు. అయితే ఇక అందరు కూడా కోలాహలంగా హడావిడిగా తన దగ్గరకు రావడం చూసిన స్వామీజీ తన శిష్యుడు తర త్వరపడతాడు, భయపడతారు, బెదిరిపోతారు. చేతిలో ఏమో పలుగు పారలు ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు అని వాళ్ళకు గుండెల్లో దడ మొదలైపోయింది. ఊరు ప్రజలతో పాటు అందరికంటే ముందుగా సాంబా తన కుక్కతో రావడం చూసి కంపరం పుట్టుకొస్తుంది. కంపరంతో పాటు భయం కూడా పుడుతుంది. అయితే వాళ్ళు ఇలా చూస్తుండగానే ప్రజలు స్వామీజీ బృందాన్ని చుట్టుముట్టేస్తారు. స్వామీజీ తమను చూసి గజగజ అంతగా ఎందుకు వణికిపోతున్నారు అనుకొని ప్రజలంతా కూడా అది గమనించి ఆశ్చర్యపోతారు. ఈయనెందుకు మమ్మల్ని చూసి భయపడి ఇంత విలవిలలాడిపోతున్నాడు, గజగజ వణికిపోతున్నాడు, అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక దాంతో సాంబ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, స్వామీజీ మీ గురించి వీళ్ళకి తెలిసిపోయింది, మొత్తం కూడా తెలిసిపోయింది, అందుకే మిమ్మల్ని పాతేయడానికి పలుగులు పారలు తీసుకొచ్చారు అంటూ స్వామీజీతో చెప్తూ స్వామీజీ గడ్డం పట్టుకొని లాగేస్తాడు. దాంతో అది కాస్త ఊడి అతని చేతికి వచ్చేసిన తర్వాత అతను స్వామీజీ శిష్యుల గడ్డాలను కూడా పట్టి పీకుతాడు. అది చూసి ప్రజలకు కోపం వస్తుంది. అంటే వీళ్ళు దొంగ సాములు అన్నమాట, ఇన్నాళ్ళు మనల్ని మోసలు చేసి బ్రతుకుతున్న దొంగలు వీళ్ళేనన్నమాట అని పట్టుకొని చితక బాధితారు. సామ్మ వాళ్ళని భరించి వాళ్ళని వదక కొట్టకండి, ఎందుకంటే మీరు వాళ్ళు చెప్పేదంతా విని అసలు నిజం తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయగలిగారు. ఇందులో మీ తప్పు కూడా చాలా ఉంది. ఎవరో వచ్చి నేను దేవతలతో మాట్లాడతాను అని చెప్తే మీరు నమ్మడం తప్పు కదా, అది ఆసరాగా తీసుకొని వీళ్ళు ఇలా చేశారు. వీళ్ళే కాదు ఎవరైనా కూడా చేస్తారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి చెప్తున్నది నిజమా అబద్ధమా అని ఒక్క క్షణం కూడా ఆలోచించాలి. ఆలోచన శక్తి నశించినప్పుడు ఎవరైనా కానీ కూడా అమాయకత్వాన్ని అలసుగా తీసుకొని ఇలాగే చేస్తారు, మోసం చేయాలని చేస్తారు. అందులో వాళ్ళ తప్పేముంది? మోసం చేయటం వాళ్ళ నైజం, మోసపోవడం మీ నైజం. వాళ్ళు దేవతలతో మాట్లాడతాము అన్నప్పుడు ఒక్క మాట అయినా ఆలోచించారా? ఒక క్షణమైనా ఆలోచించారా? సాధారణమైన మనుషులు, సామాన్యమైన మనుషులు దేవతలతో మాట్లాడడం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆలోచించలేదు. ఆలోచించకుండా గుడ్డిగా వాళ్ళని ఏది చెప్పినా కూడా నమ్ముతూ పోయారు. అందుకే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయగలిగారు. వాళ్ళని ఎంత తప్పుందో మీది కూడా అంతే తప్పుంది ఇందులో అని అంటూ ఇక ఈ స్వామీజీ దొంగలించిన సొమ్మంతా కూడా తీసుకొని వచ్చి ఎదురుగా పెట్టమంటాడు. అలా ఇక మీ సొమ్మంతా కూడా మీరు వచ్చి తీసుకోండి, ఈ సొమ్మును వాళ్ళు మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళను ఇచ్చి పెట్టేసేయండి, ఇక వాళ్ళను ఏమీ చేయండి, ఇక నుండి అయినా సరే ఇలా మోసపోకుండా కాస్త తెలివిగా ఉండండి అని అంటూ ఆ ఉన్న బంగారంలో డబ్బులు ఎవరెవరికి ఏదైతే ఉందో తీసుకొని వెళ్ళమంటాడు సాంబ. ఇక గ్రామస్తులకి ఆ స్వామీజీ కూర్చొని పీఠం కింద ఉన్న బంగారం, వెండి, డబ్బు అంతా కూడా చూపించి ఎవరి నగలు ఎవరి డబ్బు వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళండి అని చెప్పి స్వామీజీ స్వామీజీ శిష్యులని కటకటాల వెనుకకి పంపుతాడు. ఇక సాంబ తన కు కుక్కతో పాటు గంగాపురం వదిలిపెట్టిపోతాడు. అలా ఆ ఊరికి ఆకలితో వచ్చిన సాంబ ఆ ఊరి వారు ఎవరో కూడా తనకు సహాయం చేయకపోయినా వారిని దొంగల నుండి కాపాడి తన మంచితనం నిరూపించుకుంటాడు.
చూసావు కదా బిడ్డ, నువ్వు కూడా ఎవరు స్వామీజీ గురీజీలు వచ్చి నీకు ఏదో చెప్తారు, ఏదో చేస్తాను అని అంటే అస్సలు మోసపోకు తల్లి. వాళ్ళు ఏదైనా నీ దగ్గర సహాయం ఆశించి వస్తే, ఆకలితో ఉండి నీ దగ్గరికి వస్తే వాళ్ళకి సహాయం చేయండి. ఆకలితో ఉన్నప్పుడు పట్టెడు మెతుకులు పెట్టి వాళ్ళ కడుపు నింపు. ఏదైనా ఆపదలో ఉన్నారంటే నీకు తోచింది పదో ఇరవయో ఇచ్చి సహాయం చేసి పంపేసేయ్. అంతేకాని వాళ్ళు ఏదో పూజలు చేస్తాము, ఏదో చేస్తాము, ఇంకా ఏదైనా చేస్తాము అని చెప్తే గుడ్డిగా నమ్మి వాళ్ళని పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు అస్సలు మోసపోకు తల్లి. సహాయం చేయాలి అంటే భక్తి ఉండాలి, కానీ అది నీకు ఎలా ఉండాలి? ఆ భక్తి నీకు హాని తలపెట్టనంత వరకు ఉండాలి, నీకు ఇబ్బంది కలగనంత వరకు ఉండాలి, నిన్ను బాధ పెట్టినంత వరకు ఉండాలి. భక్తి అయిన నమ్మకమైన విశ్వాసమైన అతి ఏదైనా కూడా మంచిది కాదు తల్లి. అంతేకాని గుడ్డిగా మూర్ఖంగా ఎప్పుడు కూడా ఎవరిని నమ్మకు తల్లి. నీ సహాయం కోసం ఆశించి వస్తున్న వాళ్ళకి నీకు తోచిన సహాయం నువ్వైతే చేసి పంపేసే. అంతేకాని వాళ్ళు సాక్షాత్ దేవుళ్ళుగాను భగవంతుడుగాను నమ్మి వారి చేతుల్లో మోసపోకు అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా మంచి సందేశాన్ని అందించారండి. బిడ్డ, నువ్వు కూడా ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉన్నా కూడా ఈ ఊరి ప్రజల్లాగానే నువ్వు కూడా మోసపోతావు. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మిన నీ పరిస్థితి కూడా ఇంతే దారుణంగా తయారవుతుంది బిడ్డ. నా బిడ్డలు ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితుల్లో చిక్కి బాధపడకూడదని నీకు అర్థమయ్యేలాగా ఈ కథ రూపంలో నేను చెప్పాను. ఎందుకు అంటే ఇప్పటి పరిస్థితులలో చాలా వరకు కూడా ఇలా జరుగుతున్నాయి తల్లి. మాకు సర్వం తెలుసు, మేము మీ ఇంట్లో ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అంటూ మేము అవి తొలగిస్తాం, ఈ పూజలు చేస్తామంటూ చాలామంది ఇళ్ళల్లోకి చొరబడుతున్నారు. జాగ్రత్త బిడ్డ, నీకు దానం చేయాలనిపిస్తే ఒక పదో పాతికో దానం చేసి పంపు. ఆకలితో ఉంటే పట్టెడు మెతుకులు పంపు, పెట్టి పంపేసే, అంతేకాని మోసపోకు అంటూ ఈరోజు బాబాగారు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. ఎందుకంటే మనం కూడా చాలా చూస్తున్నాము ఎప్పటి పరిస్థితులలో ఎవరెవరో రావటం ఇంటికి, మీ ఇంట్లో అది ఉందమ్మా, ఇది ఉందమ్మా, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది, మీ ఇంటి మీద కీడుంది, ఏదేదో చెప్పడము, మనం మోసపోవడము చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బాబాగారు సందేశం విన్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి ఎవ్వరు కూడా ఇలా మోసపోకండి. మేము ఇది చేస్తాము, మేము అది చేస్తాము అని చెప్పేసి చాలామంది వచ్చేసి సహాయం కోసం ఆశించి వచ్చిన వాళ్ళకి మీకు ఏదో దోషం ఉంది, ఆ దోషాన్ని తీర్చేస్తాం, మీకు నవగ్రహాల దోషం ఉంది, మీకు ఈ పితృదోషం ఉంది, మీకు ఈ మరణం ఉంది, ఆ మరణం ఉంది, అకాల మరణం ఉంది అని చెప్పేసి అంటుంటారు కదా. అలా అస్సలు మోసపోకండి. అలా గనక మీరు మోసపోయి గనక మీరు గనక ఏమైనా చేసుకున్నారంటే ఇంకా మీ ఇంట్లో సర్వం దోసుకొని పోతారు, ఇంట్లో ఏమి లేకుండా ఊడ్చుకొని పోతారు. కాబట్టి ఎవరు వచ్చినా అప్రమత్తంగా ఉండి ఏమి మాకేం అవసరం లేదు, మీకు పది రూపాయలు కావాలంటే ఇచ్చేస్తామని చెప్పేసి ఇచ్చేసి అటు నుంచి అటుని బయటికి పంపించేసేయండి. కానీ ఏ దానికి కూడా మోసపోయి ఈ విధంగా చేసుకున్నారంటే బాబా గారు చెప్పినట్టుగా మనము అందరం కూడా మోసపోయి మన చేతిలో రూపాయి కూడా మిగలకుండా అయిపోతే చాలామంది అట్లా మోసపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అంత బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అలా ఎవరు మోసపోకూడదని బాబాగారు ఈ సందేశంలోనే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే మనకైతే ఈ విధంగా అయితే తెలియజేశారు. కాబట్టి అందరు కూడా అప్రమత్తంగా ఉండండి, ఎవ్వరు కూడా మోసపోకండి. అలా వాళ్ళు దేవుళ్ళుగాను భగవంతుడుగాను నమ్మి వారి చేతుల్లో మోసపోకు అని చెప్పేసి ఈరోజు మనకి బాబాగారు ఒక చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. బిడ్డ, నువ్వు కూడా ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉన్నా కూడా ఈ ఊరి ప్రజల్లాగానే నువ్వు కూడా మోసపోతావు. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మినా ఈ మీ పరిస్థితి ఇలాగే దారుణంగా తయారవుతుంది బిడ్డ అని చెప్పేసి బాబా గారు ఈరోజు మంచి సందేశాన్ని చెప్పారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం.